చెప్పండి మల్లన్న గారు, మీకు కరువు పని డబ్బులు ఎప్పటి నుంచి రావాలా? మీరు అధికారులను అడిగారా?
మేము అధికారులను అడిగామండి. ఫిబ్రవరి నుంచి చేస్తాను, జూలై వరకు చేయించాను. ఫిబ్రవరి నుంచి జూలై వరకు చేయించాను. మధ్య మధ్యలో ఐదు వారాలు ఆరు వారాలు పడ్డోళ్ళకి పడుతున్నాయి, పడినోళ్ళకి లేదు. పాపం చాలామంది ఇబ్బంది పడుతున్నారు అయ్యా డబ్బులని. ఎండిఓ గారిని అడిగిన, ఏపీ మేడం గారిని అడిగా, మరి ఏడీ గారు వచ్చారు ఖమ్మం నుంచి, ఖమ్మం నుంచి వచ్చిన ఏడీ గారిని అడిగా ప్లాంట్ దగ్గర, అయ్యా పడతాయి అంటున్నారు. పడతాయి అనేటటువంటి సమయంలో ఏదో ఒకటి రెండు బిల్లులు పట్టడం, తర్వాత అది మామూలుగా ఉంటుంది. ఇక ఈ మధ్యన నేను మహేందర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళి మాట్లాడా. ఆయన గారితో మాట్లాడిన తర్వాత మరి ఎండీ గారితో మాట్లాడారు. ఎమ్మటెమ్మటే మరి మూడు రోజుల నుంచి బిల్లులు పడుతున్నాయి, మరి ఒక మూడు నాలుగు బిల్లులు పడుతున్నాయి, ఇంకా పడే బిల్లులు ఉన్నాయి, ఇంకా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కనుక పే బిల్లు అనేటటువంటిది లేకుండా అవన్నీ కూడా మాకు సవరించి ఆ బిల్లుల అకౌంట్లన్నీ అందరికీ పడాలని మనం చేసుకుంటున్నాము.
చెప్పండి అమ్మా, మీ మీరు మీరందరూ కరువు పనులు చేసిన వాళ్ళేనా?
అవును సార్,
అందరు చేశారా?
అందరం చేసి కొన్ని కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు.
అందరు డబ్బులు వస్తున్నాయా?
కొన్ని రావట్లేదు సార్.
కొందంటే ఎవరెవరికి వచ్చినాయి, ఎవరు రాలు?
ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందలు అట్ట పడ్డాయి వారానికి.
వారంలో ఐదు ఆరు ఐదు వందలు నాలుగు వందలు అట్లా పడుతున్నాయి సార్, ఎక్కువ కూడా పడట్లేదు.
అంతకన్నా ఎక్కువ పట్టల.
వారం మొత్తం అయినా కానీ వెయ్యి రూపాయలు కూడా బాగా అవకాశం లేదు మాకు.
చెప్పండి అమ్మా, మీరందరూ కరువు పనులు చేసిన వాళ్ళేనా? అందరు డబ్బులు వస్తున్నాయా?
సగం సగం వచ్చినాయి, సగం సగం రావాలి.
పెండింగ్ ఉన్నాయి సార్.
వారానికి నా వెయ్యి రూపాయలు, నాలుగు వందలు, మూడు వందలు.
మరి మీరు అధికారులను కలవలేదా మల్లన్న గారు?
నేను అధికారిని కలిశానండి.
ఏమన్నారు?
పడతాయి అంటున్నారు. ఏపీ మేడం గారిని కలిసా, ఇక్కడ మన ఎండి ఆఫీసులో ఎండి గారిని కలిసా. పడతాయండి పడతాయండి అంటున్నారు. ఈ మధ్య ప్లాంట్ ఇక్కడ మొక్కలు వేపించే కాడికి ఏడీ ఏడీ గారు రెండు సార్లు వచ్చారు. ఆయన గారిని కూడా అడిగారు, ఏంటి సార్ మా పరిస్థితి ఏంటి, మరి యాభై మందిని ఇక్కడ మేము చేసుకుంటాం, నేను మాట్లాడాల్సి వస్తుంది, మరి పైసలు ఏం పట్టలేదు అని చెప్తే, పడతాయండి, మేమేం చేసే మా చేతిలో పని కాదు.
ఎవరు అన్నారన్నమాట?
ఏడీ గారు, ఖమ్మం నుంచి వచ్చిన ఏడీ గారు అన్నారు.
ఇప్పుడు ఎండీ గారితో మాట్లాడదామా?
మాట్లాడండి.
రెండు నెలలు అవుతుంది, మూడు మూడు బిల్లులు పడి మళ్ళీ ఇప్పుడు పడ్డాయి సార్ నిన్న.
ఏమ్మా మీరు కూడా కరువు పనులు అన్నారా? రండి, కొంచెం ముందు రండి. డబ్బులు పడుతున్నాయా?
డబ్బులు ఏడపడుతున్నాయి సార్, ఎప్పటి నుంచో చేస్తే ఇప్పటికి కూడా డబ్బులు పడలేదు.
ఆహా.
అమ్మాయిలు
వారానికి నాలుగు వందలు ఎంత పని మట్టి పని
దేనికి వచ్చారు?
ఐదు వందలు నాలుగు వందలు వెయ్యి రూపాయలు కూడా
తట్టలు పెద్ద పెద్ద తట్టలు నాలుగు వందలు ఐదు వందలు వేస్తున్నారు.
ఉమ్.
పట్టలేదు వారానికి.
వెయ్యి రూపాయలు కూడా పట్టలేదు వారానికి.
ఉమ్.
పెద్ద పెద్ద ఎంతంత మట్టి పొద్దాకు ఒంగోని ఒబ్బకి ఎండకి తెస్తే
రోజుకి రెండు వందలు అన్నారు,
ఉమ్.
ఆ పెద్ద పెద్ద తట్టలు ఎత్తినా కూడా టాటర్లు నింపుతుంటే ఒక మూడు వందలు నాలుగు వందలు కూడా వేయట్లేదు వారానికి.
ఉహుం.
అట్టేస్తున్నారు.
రోజుకి రెండు వందలు అన్నారు, రెండు వందలు పడుతున్నాయి.
రూపాయలు, అరవై రూపాయలు.
ఎవరు అంటే ఇప్పుడు మీకు కనీసం మీకు అకౌంట్లో ఇస్తున్నారా, ఇట్లా మీరు బై హ్యాండ్ ఇస్తున్నారా?
కొట్టలేదు, ఏం లేదు ఇప్పుడు.
ఏకమంటలోనే.
అకౌంట్లో చెక్ చేసుకున్నారా? నమస్కారం సార్. నమస్కారం సార్, నేను కృష్ణన్ మాట్లాడుతున్నాను సార్. నేను ప్రజెంట్గా ఇప్పుడు నారాయణపురం నారాయణపురం మన మినిస్టర్ గారి ఊర్లో ఉన్నా సార్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఊర్లో ఉన్నాను sir. Sir sir okay okay thank you thank you sir. M D O గారు జర్నీలో ఉన్నారు, క్లియరెన్స్ లేదు, తర్వాత చేయమన్నారు. మళ్ళీ ఒకసారి ఆయన కలుసుకుంటాను సార్. ఈరోజు కల్లూరు మండలం నారాయణపురం గ్రామంలో కరువు పనుల డబ్బులు రాలేదని చెప్పేసి మల్లన్న మల్లన్నతో పాటు మీ పేరు మీ మీ పేరు ఏంటమ్మా?
కామేశ్వరి. కామేశ్వరండి.
కామేశ్వరి, వెంకటలక్ష్మి,
కామేశ్వరి అమ్మ, లక్ష్మి,
లక్ష్మి.
లక్ష్మి
చెప్పండి ఒకళ్ళు చెప్పండి.
వెంకటలక్ష్మి.
చెప్పండి, పార్వతి, రాణి,
చెప్పురా.
రాణి.
వెంకటలక్ష్మి అండి ఏం పేరు?
ఇటు ప్రమీల.
కరువు పని డబ్బులు రావట్లేదని చెప్పేసి నాకు దాదాపు వారం నుంచి మల్లన్న గారు ఫోన్ చేస్తున్నారు. ఇదే విషయం మీద ఈరోజు నేను నారాయణపురం గ్రామానికి వచ్చాను. ప్రతి ఒక్కళ్ళు కూడా కరువు పనులు చేసే వాళ్ళందరూ కూడా కరువు పనుల డబ్బులు రాలేదన్నారు. ఇదే విషయం మీద ఎండిఓ సార్తో మాట్లాడదామంటే వారు జర్నీలో ఉన్నారు కాబట్టి ఒకసారి ఎండిఓ సార్ని కూడా కలిసి వివరణ తీసుకొని వీళ్లకు న్యాయం చేసే విధంగా ప్రయత్నాలు చేస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే.